విశాఖ వేదికగా నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న ముప్పైవ సీఐఐ భాగస్వామ్య సదస్సుకు జీవీఎంసీ చేపట్టిన ఏర్పాట్లు ఓ కొలిక్కొచ్చాయి. పరిశుభ్రత ప్రాధాన్యత దిశగా దేశంలోనే మొట్టమొదటి జీరో వేస్ట్ మోడల్ కార్యక్రమంగా ఈ సదస్సు నిర్వహణ ఉంటుందని, విశాఖ నగరాన్ని దీర్ఘకాలిక పద్ధతిలో మరింత అభివృద్ధి పరుస్తూ సుందరీకరణ పనులతో తీర్చిదిద్దినట్లు జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ వెల్లడించారు. ఉత్పత్తయ్యే అన్ని రకాల వ్యర్థాల్ని వంద శాతం రీసైకిల్ చేసి పునర్వినియోగం చేయనున్నామని, ప్రాంగణం సమీపంలో ఆన్సైట్ కంపోస్ట్ యూనిట్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. సుందరీకరణ పనుల్ని కేవలం సీఐఐ భాగస్వామ్య సదస్సు కోసం మాత్రమే కాకుండా త్వరలో విశాఖలో జరగనున్న International Fleet Review, Milan Navy Day వంటి కార్యక్రమాల కోసం చేసినట్లు వివరించారు. బీచ్ రోడ్లను, ఫుట్పాత్లను ఆకర్షణీయంగా తీర్చిదిద్దామన్నారు. సాగర తీరంలో పలు బీచ్లను సుందరంగా తీర్చిదిద్దారు. భీమిలి నుంచి RK beach వరకు ఉన్న ప్రాంతాలన్నింటినీ ఆకర్షణీయంగా తయారు చేశారు. దేశ విదేశీ ప్రతినిధులు ఈ బీచ్ల సందర్శనకొచ్చే సమయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. ప్రత్యేకంగా లైఫ్ గార్డ్స్ ను ఏర్పాటు చేశారు. ఇప్పటికే బ్లూ ఫ్లాగ్ బీచ్ గా గుర్తింపు పొందిన రుషికొండ బీచ్ ను ప్రత్యేక ఆకర్షణలతో తీర్చిదిద్దారు. IT hills కి దగ్గరగా ఉన్న సూచికగా ఇసుక శిల్పాల్ని గూగుల్తో తీర్చిదిద్దుతున్నారు. భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఈ బీచ్లో జరుగుతున్న పనుల్ని పరిశీలించారు. నగరంలోని ప్రధాన మార్గాలన్నీ విద్యుద్దీప కాంతులతో కొత్తదనాన్ని సంతరించుకున్నాయి. కూడళ్లలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆకర్షణీయ ఫౌంటైన్లు, ఇతర అలంకరణ వస్తువులు కనువిందు చేస్తున్నాయి. విద్యుత్ దీపాలతో బీచ్ రోడ్డంతా మెరుస్తోంది. భాగస్వామ్య సదస్సు కోసం వచ్చే ప్రతినిధుల కోసం ఇప్పటికే సిద్ధం చేసిన దాదాపు పన్నెండు వందలకు పైగా హోటల్ గదులు సాధారణ అతిథుల కన్నా ఎక్కువ ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. విదేశీ అతిథులు ప్రత్యేకంగా బస చేసేందుకు వారికి ఏర్పాట్లు చేశారు. గూగుల్ డేటా సెంటర్ రాక సూచికగా vizag పదంలో చివరి జీ అక్షరం పెద్దగా ప్రతి దగ్గరా దర్శనమిస్తూ ఆకట్టుకుంటోంది.